హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే గ్రూప్ టూ గురించి అండి. గ్రూప్ టూ రిజల్ట్ ఏమవుతుంది ఏంటి అనేది న్యాయస్థానాల్లో ఉందండి. అయితే పదహారవ తారీఖుని బెంచ్ మీదకి వచ్చిందండి. పదహారో తారీఖున బెంచ్ మీదకి వస్తే బెంచ్ మీదకి వచ్చి నాలుగు సాయంత్రం నాలుగున్నర అవడం వల్ల జడ్జి గారు పోస్ట్పోన్ చేస్తా అన్నారు. అయితే పోస్ట్పోన్ చేస్తాను అంటే అందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, ఇప్పటికే చాలా రోజులు అయింది కదా సార్, డే ఆఫ్టర్ టుమారో మాకు హియరింగ్ ఇమ్మని చెప్పి. అయితే జడ్జి గారు చెప్పింది ఏంటంటే, ఏం చెప్పారంటే జడ్జి గారు, గౌరవ గౌరవ జడ్జి గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు ఏం చెప్పారంటే, ఇప్పటికే గ్రూప్ టూ మీద పన్నెండు కేసులు పడ్డాయి కాబట్టి అవన్నీ ఒకసారి నేను మానిటైజ్ చేసుకుని తర్వాత దీని మీద తీర్పు ఇవ్వడం జరుగుతుంది, కాబట్టి కొంచెం సమయం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పారు. అది ఎప్పుడంటే వచ్చే పదహారో తారీఖు అంటే నిన్నే కదండి, అంటే వచ్చే గురువారానికి వాయిదా వేయడం జరిగిందండి. కేసు నెక్స్ట్ థర్స్డేకి వాయిదా వేయడం జరిగిందండి. అయితే గ్రూప్ టూ అనేది ఏపీపీఎస్ అనేది ఒక నియమం పెట్టుకుందండి ఒక పద్ గత పదేళ్ళుగా. ఎందుకంటే గ్రూప్ వన్లో ఎలాంటివి ఏవి ప ఏవి నియమాలు ఉన్నాయో గ్రూప్ టూకి కూడా అవే నియమాలు వర్తించడం అనేది. ఇప్పుడు ఏంటంటే ఈ వర్గీకరణలు కానీ రిజర్వేషన్స్ కానీ అన్నీ సేమ్ గ్రూప్ టూకే గ్రూప్ వన్ కూడా వర్తిస్తాయండి. అయితే ఇప్పుడు ఈ గా మన న్యాయస్థానం ఏం చెప్తుందో తీర్పు చూడాలి. నెక్స్ట్ థర్స్డే అన్నారు. న్యాయస్థానాలు తీర్పులు ఏ రకంగా ఉంటాయో చూడాలి. అవి రిజల్ట్ రిజల్ట్ గురించా లేకపోతే గ్రూప్ టూ విషయం ఇంకా ఇంకే మరేమన్నానా అనేది తీర్పు తుది తీర్పు వస్తే కానీ ఎవరికీ అర్థం కాదు కదండి. కాబట్టి మనం ఇంకా కనీసం ఒక వారం రోజులు ఇరవై ఒకటి తర్వా ఇరవై మూడుకే ఏదన్నా తెలుస్తుందండి. మనం ఇంకొక వారం రోజులు ఎదురు చూడాల్సిందే. ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నాం. ఈ గ్రూప్ టూ గురించి కూడా ఏమవుతుందో తెలీదు. డిఏ కనీసం గ్రూప్ టూ కేసులు బెంచ్ మీద కన్నా వచ్చేయండి, సంతోషం. తుది తీర్పు కన్నా వచ్చిందని మనకు సంతోషంగా ఉంది. కానీ అదే డిఎస్సి అయితే మాత్రం ముప్పై ఒక్క కేసులు పడ్డాయి అని ప్రభుత్వం చెప్తుంది. కానీ అవి బెంచ్ మీదకి వచ్చాయో లేక ఏదో కూడా మాకు తెలియట్లేదు. ఈ గ్రూప్ టూ గురించి తెలిసినట్టే గౌరవ న్యాయస్థానాన్ని నేను కోరుకుంటున్నానండి, మా డిఎస్సి మీద కూడా స్పందించండి. మీ తీర్పు ఏదైనా మేము శిరసావహిస్తాం, న్యాయస్థానాల తీర్పులను గౌరవిస్తాం. కానీ మా గ్రూప్ మా డిఎస్సి కూడా బెంచ్ మీదకి రావాలి అని కోరుకుంటున్నానండి. ఎందుకంటే డిఎస్సి అభ్యర్థులను చాలామంది తప్పుదోవ పట్టించారు, చాలామంది కేసులు అన్నారు, ఇవన్నారు, తప్పుదోవ పట్టిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ గౌరవ న్యాయస్థానాలైనా కూడా ముప్పై ఒక్క కేసులు పడ్డాయి అని సభాముఖంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పారు కదా. ఆ ముప్పై ఒక్క కేసులు పడ్డాయి అనేది మీరు న్యాయస్థానాలు సుమోటోగా తీసుకోవచ్చండి. తీసుకుని ఏంటి ముప్పై ఒక్క కేసులు అనేది న్యాయస్థానాలకు విచారించే హక్కు ఉందండి. ఇది ఒకరికి సంబంధించింది కాదు, లక్షల మంది అభ్యర్థులకు సంబంధించింది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మా కేసు ఒక టైం గురించి కానీ దేని గురించి రాలేదంటున్నారు. నేను కూడా హైకోర్టులో నార్మలైజేషన్ మీద వేసి వచ్చాను కేసు. అది కూడా ఏమైంది, డిజాల్వ్ అయిపోయిందా, బెంచ్ మీదకి రాలేదా అనేది తెలియదు. తర్వాత సుప్రీంకోర్టులో వేశారు, హైకోర్టుకి వెళ్ళమన్నారు. ఈ హైకోర్టులో ఏమవుతుందో మాకు తెలియదు. దయచేసి గౌరవమైన న్యాయమూర్తి గారు, కోర్టుల వల్ల మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం, న్యాయస్థానాలు మాకు న్యాయం చేస్తారు అనుకుంటున్నాం. ఇప్పటికైనా మా కేసులు ఏమయ్యాయో మాకు తెలియజేయాలి తెలియజేయాలా కోరుకుంటున్నామండి. ఎందుకంటే బెంచ్ మీదకి వస్తేనే కదండి ఏమైందో తెలియ తెలిసేది. కానీ బెంచ్ మీదకి రాకుండా ఎవరు చేస్తున్నారు అనేది, వెనకాతలుండి ఎవరు నడిపిస్తున్నారు అనేది కూడా న్యాయస్థానాలు తెలుసుకోవాలని, అభ్యర్థులందరికీ న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఇది ఎవరిని కించపరచడానికి కాదు. నేను చెప్పే విధానంలో ఏమైనా తప్పుంటే, నేనేమైనా తక్కువగా మాట్లాడాను అనుకుంటే నన్ను క్షమించండి.